హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో lakshmi panchami అలానే nagapanchami పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏమేమి నియమాలు పాటించాలి అనే వాటి గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ ఇందులోనే అర్థమవుతాయండి. ఈ పూజను నేను పూజ మందిరంలోనే చూపిస్తున్నాను, ఎందుకంటే విడిగా పీఠం పెట్టుకొని చేసుకోలేని వాళ్ళు పూజ మందిరంలో ఏ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు అనే విధానాన్ని అయితే నేను ఇక్కడ చూపిస్తున్నానండి. అందుకే వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే లక్ష్మీ పంచమి పూజను అయితే మనం మొదటగా స్టార్ట్ చేసుకోవాలి. ఈరోజు లక్ష్మీ పంచమి అలానే నాగపంచమి కాబట్టి ముందుగా మనం లక్ష్మీ పంచమి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాము. ధనలక్ష్మి అమ్మవారిని పూజించుకోవాలి ఈరోజు. మీరు పూజ మందిరంలోని పీట ఏదైనా ఉంటే, లేదంటే పీట లేకపోయినా కూడా ఏదైనా రెడ్ కలర్ క్లాత్ ఉంటే వేసుకొని అమ్మవారి ఫోటోని దానిపైన పెట్టుకోండి. ధనలక్ష్మి అమ్మవారి ఫోటో ఉంటే అది పెట్టుకోండి, లేదనుకుంటే ఏ లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని పెట్టుకోండి. గంధం కుంకుమ బొట్టులతో అందంగా అయితే అలంకరణ చేసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా వేసాను. ఒకవేళ మీకు రెడ్ కలర్ క్లాత్ లేకపోయినా పర్వాలేదు, నార్మల్గా అయినా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. మనం పూజ అనేది ఎంత భక్తితో చేస్తున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా కొన్ని కొన్ని వస్తువులు అనేవి అమ్మవారికి ఇష్టమైన పనులు చేయడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహంకి తొందరగా అయితే మనం పాత్రలు అవుతాం కాబట్టి కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకొని చేసుకుంటూ ఉండండి. చిన్న చిన్నవి అనేవి చేయగలిగినవి. ఇక్కడ నేను ఇత్తడి ప్లేట్ పెట్టి గంధం కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకొని విఘ్నేశ్వరుడిని అలానే గౌరమ్మ సెట్ని పెట్టుకున్నాను. పక్కన ఆవు నెత్తితోనైతే దీపాలను వెలిగించుకున్నాను. దీపానికి కూడా మనమైతే పసుపు కుంకుమ సమర్పించుకొని దీపలక్ష్మికి దండం పెట్టుకొని తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ అలానే పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం అన్నీ సమర్పించుకొని నెక్స్ట్ అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అసలు ఈ లక్ష్మీ పంచమి అంటే ఏంటి అనే విషయానికి వస్తే, ఈ చైత్రమాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమిని లక్ష్మీ పంచమి అని అంటారండి. ఈ లక్ష్మీ పంచమి రోజు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకంలోనికి వచ్చిన రోజు లక్ష్మీ పంచమి అంటారనమాట. ఈరోజు లక్ష్మీదేవి భూలోకానికి వచ్చారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చేస్తే సంవత్సరం అంతా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. ఈ పూజ అనేది మీరు పూజ మందిరంలో చాలా సింపుల్గా అయితే చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. అందుకని ఇక్కడ చూసి ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోండి. నేను ఇక్కడ మీకు కుదిరినట్టయితే మారేడు దళాలు దొరికితే మారేడు దళాలు తెచ్చుకొని మారేడు దళాల పైన తడిగంధంతో శ్రీం అనే మంత్ర ఆ బీజాక్షరాన్ని రాసి అమ్మవారికి లక్ష్మీ అష్టకం చదువుకోండి, చాలా మంచిది. ఇరవై ఒక్కసార్లు అలా చేసినట్టయితే. నాకు అలా అవైలబిలిటీ లేదు, అందుకనే అమ్మవారికి ఇష్టమైన పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శ్రీఫలాలు, అలానే తామర గింజలు, చిట్టి గాజులు కొన్ని రకాలు, అలానే లక్ష్మీ కాసులతోనైతే నాణేలతోని నేను పూజ అనేది అమ్మవారికి చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఓం లక్ష్మీ కమలవాసిన్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోండి. మీకు అది రాకపోతే కనుక ఓం శ్రీ మాత్రే నమః అనుకోవచ్చు, ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకోవచ్చు, ఓం మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అమ్మవారికి వడపప్పు, పానకం, దానిమ్మ గింజలు, అలానే బెల్లం పొంగలి నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ అలానే మనకి ఈరోజు నాగపంచమి కూడా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ మీకు రెండు పూజలు అనేవి చూపిస్తున్నాను. నా దగ్గర ఇలాగా నాగేంద్ర స్వామి ఫోటో ఉంది కాబట్టి ఆ ఫోటోకి కొంచెం పసుపు కుంకుమ అనేవి వేసుకొని స్వామివారికి ఆవు పాలు అనేవి నైవేద్యంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ధూపం అది చూపించుకోండి. ఇక్కడ వరకు అయితే ఇంకా వీడియో అయిపోలేదు, ఇంకా నాగపంచమి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, వీడియో స్కిప్ కొట్టకండి. ఇక్కడ ధూపం చూపించేసుకున్నాం కదా, అమ్మవారికి నైవేద్యం కింద బెల్లం పొంగలి కనుక పెట్టినట్టయితే మీకు కలిగితే కనుక స్తోమత ఉంది మేము పెట్టుకోగలం అనుకుంటే కనుక ఒక ఐదుగురిని పిలిచి ముత్తైదువుల్ని తాంబూలం ఇచ్చి ఆ తాంబూలము బెల్లం పొంగల్ అనేది కూడా ఇస్తే సంవత్సరం మొత్తం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మనకి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగి ఉన్న అప్పుల బాధలు కానీ మనశ్శాంతి కానీ మనకి సంవత్సరం అంతా ఉపశమనం అనేది లభిస్తుందండి. ఖచ్చితంగా అయితే ఇలాగా ట్రై చేయండి. చాలా సింపుల్గానే ఉంది కదండి. లేదనుకుంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా సింపుల్గా అయినా సరే పూజని చేసుకోవటానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు సర్పదోషాలు కానీ, కాలసర్పదోషాలు కానీ, జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు కానీ తొలగిపోవడానికైతే మీరు నాగేంద్ర స్వామి గుడికి వెళ్ళి అక్కడ జంట నాగులకైతే పాలు పోసి నీళ్లతోని కడిగి పసుపు కుంకుమలతోని అక్కడ పసుపు కుంకుమలు అనేవి రాసి పత్తి వస్త్రాన్ని అయితే సమర్పించండి. అక్కడ ఒక మట్టి ప్రమిదలోని నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు తొమ్మిది ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత ఆ స్వామివారి జంట నాగులు ఉంటాయి కదండి, ఆ జంట నాగుల తోక దగ్గర జిల్లేడు ఆకు పెట్టి అందులో బెల్లం ముక్కనైతే నైవేద్యం కింద పెట్టండి. అలానే ఆవు పాలను కూడా స్వామివారికి నైవేద్యం కింద పెట్టండి ఆ జంట నాగుల విగ్రహం దగ్గర. తరువాత మీరు ఒక తొమ్మిది నామాలను అయితే జపించుకోండి. అవేంటి అంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధాతరాష్ట్ర, తక్షక, కాళియ అనే ఈ తొమ్మిది మంత్రాలని అంటే తొమ్మిది నామాలని చదువుకోండి. ఈ తొమ్మిది ఒత్తులు వేసాం కదండి, తొమ్మిది నాగుల పేర్లు అన్నమాట ఇవన్నీ. అందుకని ఇలా చేయండి. ఈ చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ పంచమి, లక్ష్మీ పంచమి అలానే నాగపంచమి, ఈ రెండు ఈరోజు పూజ చేయటం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మనకి కటాక్షం అనేది కలుగుతుంది. అలానే కాలసర్పదోషాలు పోయి రాహుకేతు దోషాలు కూడా తొలగిపోయి మనకి ఆ నాగదేవత అనుగ్రహం కూడా కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అందుకనే ఖచ్చితంగా అయితే వీడియో ఇది పూజ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దు. కంపల్సరీ అయితే పూజ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.